Q nine NEWS స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో మోర్తాడ్ మండల తహసీల్దార్ సత్యనారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ప్రభుత్వ కార్యాలయాలలో డెబ్బై ఎనిమిదవ భారత స్వతంత్రోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ తిరుమల, అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలీస్ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, సీఏలు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की।
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.